హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే చాలా స్పెషల్ కర్రీ అన్నమాట. అండ్ ఎవరికి నచ్చదు కూడా కొంచెము, అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ నచ్చాయి అన్నమాట దాంట్లో వేసేటివి. కాకపోతే మనం ఇట్లా వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా వరకు వండుతారు అట్లా, ఆ కాంబినేషన్ వండుతారు. మేము చేసేది మాత్రం ఇంకా కొంచెం స్పెషల్గా చేస్తున్నాం అనమాట. అంటే మా స్టైల్లో చేసి చూపిస్తున్నాము. వంకాయ అండ్ చిక్కుడుకాయ, ఆలుగడ్డ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో చాలా చాలా స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా మేము వేస్తున్నాం అనమాట. అంటే దాంతోనే మనకు టేస్ట్ ఉంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. చాలా కర్రీస్లలో కూడా ఆ ఇంగ్రీడియంట్ మనం యూజ్ చేయొచ్చు అనమాట. మంచిగా పోపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఈ మగ్గే లోపు మనం ఇంకేమైనా మనకు దీంట్లో కావాల్సిన అన్ని రెడీగా పెట్టుకోవాలి. చిక్కుడుకాయ మాత్రం 100% వేడి నీళ్ళలోనే ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అయితే మొత్తం చుంచినాక దాంట్లో పురుగు లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంది తొందర తొందరగా కావాలని అప్పటికప్పుడు చుంచుతారు. ఒకవేళ మీకు టైం లేకపోతే నైటే చుంచి పెట్టుకోండి, ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పురుగు తెలివంది ఉంటుంది. అందుకే వేడి నీళ్ళల్లో సైంటిఫిక్గా కూడా వేడి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకోమని చెప్తారు. చూసిరు కదా ఫ్రెండ్స్, నేను చెప్పిన ఇంగ్రీడియంట్ ఇదే అన్నమాట. చిన్న మెంతెము చాలా మంచిది, మనకు కొంచెము చేపల ఫ్లేవర్ వస్తుంది చిన్న మెంతెం వేయడం వల్ల, చాలా బాగుంటుంది. చిన్న మెంతెం అయితే చాలా బెనిఫిట్ కూడా షుగర్ పేషెంట్లకు అయితే. రోజు కొంచెం ఏ కూరలు వేసుకొని సలాడ్లు వేసుకొని తిన్నా కూడా చాలా బెనిఫిట్ అన్నమాట. అసలు షుగర్ టాబ్లెట్ వేసుకోకుండా అస్సలు అవసరం లేదు, అంత బాగా పనిచేస్తుంది. షుగర్ అని కాదు, షుగర్ లేని వాళ్ళు తిన్నా కూడా చాలా మంచిది అనమాట. ఐరన్ కూడా ఉంటుంది దీంట్లో. చాలా మంది డాక్టర్స్ అదే చెప్తారు కదా, మెంతులు కానీ మెంతు కూర కానీ అన్నిటికన్నా మించింది ఏంటంటే చిన్న మెంతం. చిన్న మెంతంలో చాలా పోషకాలు ఉంటాయండి, అందుకే వేసుకోమని చెప్తారు. ఒకవేళ కర్రీలో వేసుకోవడం ఇష్టం లేకపోతే పోపులో వేసుకోండి, ఆ ఫ్లేవర్ ఉంటుంది అండ్ మంచిగా ఉంటుంది అనమాట. దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు మాత్రం మర్చిపోకుండా అప్పటికప్పుడు చెట్టుకు తెంపుకొచ్చిందే వేయాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి గుమ్మగుమ్మలాడిపోతుంది. కరివేపాకు ఫ్లేవర్తోని చాలా బాగుంటుందండి. మనం అన్ని కర్రీలలో కరివేపాకు అయితే వేయము కదా, కొన్ని కర్రీస్లలో వేసుకోవాలి. స్పెషల్ ఏంటంటే ఆలుగడ్డ వేసిన దాంట్లో పక్కా కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ నూనెలో ఎవరైతే కొంతమంది పసుపు వేసుకోరు అని చెప్తారు కదా, నూనెలో పసుపు వేసుకుంటే కూర కలర్ఫుల్గా ఉంటుందండి. అండ్ పచ్చి వాసన పోతుంది. అల్లం పేస్ట్ అయినా పసుపు అయినా వేసుకుంటే ఆ పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి మంచిగా మగ్గిపోయినాయి కదా, మగ్గిన తర్వాత మనము కొంచెం ఏంటంటే మనము గ్రేవీ కర్రీసే ఎక్కువ వండుకుంటాం కదండి, కూరలు కూరలు కాకుండా. దీంట్లో వంకాయ ఫస్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయ కొంచెం బొగరు పోతుంది అంటారు, లేకపోతే దానికి చేదు ఎక్కుతుంది, ఒగరు అవుతుంది అంటారు కదా. సో ఫస్ట్ వంకాయ నూనెలు వేసుకొని మంచిగా నూనెలనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుందండి నిజంగా. ఇప్పుడు మనం చిక్కుడుగా ఉడకబెట్టుకుంది ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా వేసేసుకోవాలి సింపుల్గా. వేసేసుకొని మేము కొంచెం పొడుగు పొడుగే చుంచుకున్నాం, ఎందుకంటే మాకు చిక్కుడుకాయ ఇష్టంగానే తింటాం మేము, కొంతమంది తినరు. చిక్కుడుకాయలు ఉండే గింజలు ఉంటాయి కదండి, అవి చాలా బలం అన్నమాట, చాలా పోషకాలు ఉంటాయి దాంట్లో. అండ్ కండబలం, చిక్కుడుకాయ అయినా గోకరకాయ అయినా బిన్నిస్ అయినా మంచి బలం అన్నమాట. చిక్కుడు గింజలు మంచి ప్రోటీన్ అన్నమాట, మంచి బలం. దీంట్లోనే మనం ఆలుగడ్డ వేసుకోవాలి, నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
నువ్వు ఆలుగడ్డలు వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఇంకొకటి అది మగ్గనియాలి మంచిగా. మగ్గితే మనకు ఇంటికి మొత్తం ఇంత కాంబినేషన్ వేసి చేస్తే ఇంట్లో ఒక 10 మంది ఉన్నా కూడా కూర సరిపోతుంది ఫ్రెండ్స్. మనం ఫ్రైలని అదని ఇదని మనం అప్పటికప్పుడు కొంచెం కొంచెం చేస్తే గట్టిగా కలుపుకునేటోళ్ళు ఒక ముద్ద కూడా కాదండి. ఫ్రైలు చేస్తే మనం ఇవన్నీ కూరగాయలన్నీ కలిపి చేసుకున్నాం అనుకో, ఇంట్లో ఒక 10 మంది దాకున్నా కూడా మంచిగా ఇంటి నిండా కూడా కలకలని పెట్టొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే ఆలుగడ్డ తినని వాళ్ళు తింటారు, వంకాయ తినని వాళ్ళు కూడా తింటారు, ఇన్ కేస్ చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా తింటారండి. మనం వేసిన చిన్న మెంతం కూడా చాలా ఫ్లేవర్ వచ్చి మంచిగా ఉంటుంది కూర. ఆలుగడ్డలైనా వంకాయలైనా చాలా బాగా తింటారండి. మనం ఏ ముక్కలు కూడా పక్కకు పెట్టి తినొద్దు అన్నం, ఎందుకంటే బలం మనకు ముక్కలలోనే ఉంటుంది కదా. ఫైబర్ కూడా మనకు కూరగాయ ముక్కలలోనే ఉంటుందండి, అన్నంలో ఉండదు ఫైబర్ అయినా. అండ్ పోషకాలు అన్నీ కూడా ముక్కలలోనే ఉంటాయి కాబట్టి అన్నీ తినాలి. మనకు చిక్కుడుకాయలు మాత్రం రిచ్ ఫైబర్ ఉంటుంది, చాలా ఫైబర్ ఉంటుంది. అండ్ కొంచెం లూజ్ మోషన్ కాని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా మోషన్ జాడిచ్చి కొడుతుంది. అందులో మాత్రం టెన్షన్ పడొద్దు, ఎందుకంటే చిక్కుడుకాయ గోకరకాయ మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి మంచి పోషకాలు ఉంటాయి అండ్ ఫైబర్ కూడా రిచ్ ఉంటుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, మీరు అందరూ చూస్తురు కదా మా కూరగాయలు ఇంత ఫ్రెష్గా అప్పుడే తెంపినట్టు ఎట్లుంటాయి అంటే, మా కూరగాయలైనా రోజు వస్తాడు రవి అన్న. సో ఆయన ఫ్రెష్ కూరగాయలు ఇస్తాడు, ఒక్క కూరగాయ కూడా ఏరాల్సిన అవసరం లేకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఏం మార్కెట్ రేటే ఇస్తాడు, మళ్ళీ ఏం ఎక్కువ రేటు కూడా ఉండదు, అంత మంచిగా గ్రేడింగ్ చేసిన కూరగాయలే తీసుకొచ్చి ఇస్తాడు అండి, చాలా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది పక్కకు పెడితే కూరగాయలు చాలా ఫ్రెష్గానే ఉంటాయి. అంటే నేను అనుకుంటున్నా ఆర్గానికే తెస్తాడేమో మనకు రైతులు పండించినాయి అంటే, ప్రతి ఒక్కటి కూడా రైతులే పండిస్తారు అనుకోండి, మందులు వేయకుండా చాలా ఆర్గానిక్ వస్తాయి ఏమన్నా డౌట్. ఆ అన్న కూరగాయలు ఇవ్వడం వల్లనే మాకు ఇంత మంచిగా ఫ్రెష్గా అవుతున్నాయి కూరగాయలు. మనకేమైనా కర్రీస్గా కూరగాయలు కావాలన్నా కూడా కూరగాయలు స్పెషల్గా తెచ్చిస్తాడండి. మేము ఇంకొకటి ఏంటంటే మామిడికాయ పచ్చడి ఇట్లా పెట్టాలంటే ఆయన మామిడికాయలు తెచ్చిస్తాడు. పునాస మామిడి అని ఇప్పుడు దొరుకుతాయి కదా మనకి ఎప్పుడైనా, అవి కూడా తెచ్చిస్తాడు ఫ్రెండ్స్. అన్ సీజన్లో కూడా మేము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం అప్పుడప్పుడు. దీంట్లో ఉప్పు కారం సరిపోనే వేసుకోవాలండి, ఎందుకంటే కూరగాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా. ఉప్పు కారం సరిపోని వేసుకోవాలా ఫ్రెండ్స్. ఉప్పు కారం వేసుకున్నాక కొంచెం నూనెలో మగ్గనియాలి మనం, మగ్గితే మంచిగా ఉంటుంది. అండ్ మనకు రవణ కూరగాయలు ఇస్తుండు కాబట్టి thank you so much రవణ, మాకు మంచి కూరగాయలు తెచ్చిస్తున్నావు. సో మనకు నూనెలో మొత్తం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనకు దీంట్లో పక్కా గ్రేవీ కావాలండి, ఫ్రై అయితే కాదు. ఎందుకు కాదంటే వంకాయలు ఆలుగడ్డలు ఉన్నాయి కాబట్టి, సో అవి ఉడకాలి. చిక్కుడుకాయ కూడా మంచిగా ఆల్రెడీ మనకు నూనెలో నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, సో అందుకని చాలా బాగా వస్తుంది. ఈ గ్రేవీ మొత్తం కొంచెం మగ్గిపోయిందంతసేపు ఉడకబెట్టుకోవాలి కర్రీని. మంచిగా మగ్గింది ఫ్రెండ్స్, ఉడికింది. అండ్ మాకు ఇప్పుడే కొంచెము వ్యూస్ వస్తున్నాయి మంచిగా. సో వ్యూస్ రావడానికి మీరే కారణం కాబట్టి మీకు పెద్ద thanks అండి, thank you so much. మీరు ఇంకా మాకు వ్యూస్ రావాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అన్నిటికన్నా మించి లైక్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే లైక్ చేయడం వల్లనే ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కదా మనకు యూట్యూబ్ నుంచి. సో మీరు సపోర్ట్ ఇస్తే మేము కూడా పైకి వస్తాం ఫ్రెండ్స్. మేము చాలా చాలా సార్లు అడిగినా ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ అయింది. Thank you so much. మా వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ కొట్టుకోండి, మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్.